Kapra circle పరిధిలోని డబుల్ బెడ్రూమ్ కాలనీలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. డబుల్ బెడ్రూమ్లకు ప్రైవేటు వ్యక్తులు వచ్చి తాళాలను వేశారు. కాప్రా సర్కిల్ పరిధిలోని Chaitanya Nagar, HP colony double bedroom కాలనీలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు లబ్ధిదారులపై దాడి చేయడంతో స్థానికంగా ఉద్రిక్తత నెలకొంది. లబ్ధిదారులకు చెందిన ఇళ్లకు ప్రైవేటు వ్యక్తులు తాళాలు వేశారు. దీంతో ప్రశ్నించిన లబ్ధిదారులపై దాడి చేయడంతో ఒక వ్యక్తి తీవ్ర గాయాలకు గురయ్యాడు. డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. తమకు రక్షణ కల్పించాలని కోరుతూ కుషాయిగూడ ఏసీపీ మహేష్, సిఐ రాజు నాయక్లకు వినతి పత్రాన్ని అందజేశారు. దాడి చేసిన వ్యక్తులపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.